Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయి వారికి విరోధంగా ఉన్నది అని మనకి వాక్యము వివరిస్తుంది. ఇటు వాక్య భాగం ద్వారా మనం ఇంత ముందుకు ఒక అధ్యాయంలో నేర్చుకున్నాము. అందులో నీతిమంతుల ప్రార్థన, అదేవిధంగా పాపుల ప్రార్థన, బీదల ప్రార్థన, అన్యుల ప్రార్థన దేవుడు వినువాడై ఉన్నాడని. ఇదే వాక్య భాగాన్ని ఆసరా చేసుకొని మనము గొప్ప ప్రార్థనలు ఎవరు చేసి ఉన్నారనేది మనం ఒకసారి తెలుసుకుందాము. ఈ యొక్క వాక్యానుసారంగా ఎంతమంది గొప్ప ప్రార్థనలు చేసి ఉన్నారనేది మనం తెలుసుకుందాము. ప్రార్థన గొప్ప ప్రార్థన అయి ఉంటుంది. ప్రార్థన అనేది మానవునికి ఊపిరి లాంటిదై ఉంటుంది. అదేవిధంగా శ్వాసక్రియ లాంటిది కూడా అయి ఉంటుంది. మానవుడికి శ్వాసక్రియ ఎంత అవసరమో ప్రార్థన జీవితం కూడా అంతే అవసరమై ఉంటుంది. ప్రార్థన అనగా మనము దేవునితో మాట్లాడుట, వాక్యము చదువుట అనగా దేవుడు మనతో మాట్లాడుట అనేది మనము తెలుసుకొని ఉన్నాము. ఇక కొంతమంది ప్రార్థనలు, మనం ఇక్కడ తెలుసుకుందాము. గొప్పవారు చేసినటువంటి ప్రార్థనలు మనము తెలుసుకుందాము. గొప్ప గొప్ప ప్రార్థన చేసినటువంటి వారు అనేక మంది ఉన్నారు, కానీ ఇక్కడ మనం ఒక ఐదుగురు ప్రార్థనల గురించి మాత్రమే తెలుసుకుందాము. ఓన్లీ ఐదుగురు ప్రార్థనల గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. గొప్ప ప్రార్థనలు చేసినటువంటి వారిలో మొదటి వ్యక్తి మోషే అయి ఉంటున్నాడు. నిర్గమకాండము 14వ అధ్యాయము 15, 16 వచనంలో చూసినట్లయితే, ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి బయలుదేరి పిహాహీరోతునకు సమీపంన సముద్రం దగన దిగియుండిరి. వీరికి మోషే నాయకుడు. ఇచ్చట వీరికి పరిస్థితి బహు భయంకరంగా ఉంది. ఎందుకంటే వారి సాగిపోటకు ముందు ఎర్ర సముద్రము అడ్డంగా ఉన్నది. అదేవిధంగా వెనుక ఫరో యొక్క సైన్యము వారిని తరుముచున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలు భయపడి మోషే యొక్క మీద సనుగుకున్నట్టుగా చూస్తున్నాము. ఇజ్రాయేల్ జనాంగాను మోషే తీసుకొని వెళుచుండగా వారికి ముందు ఎర్ర సముద్రము, వెనుక ఫరో సైన్యం ఉంది. వారు ఎలాంటి స్థితిలో అంటే చాలా భయంకరమైనటువంటి స్థితిలో ఉండి ఉన్నారు. అలాంటి స్థితిలో మోషే పైన సనుక్కొని వీరు మోషే దగ్గర ఇక్కడ వీళ్ళు మోషేతో సనుగుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలు భయపడి మోషే దగ్గర సనుగుతున్నట్టుగా చూస్తున్నాము. ఇట్టి పరిస్థితిలో మోషే దేవునికి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. మనం కీర్తన 107:19 వచనంలో చూసినట్లయితే, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను అని వాక్యము వివరిస్తుంది. కష్టకాలంలో వారు యెహోవాకి మొరపెట్టిరి, వారి యొక్క ప్రార్థన ఆపదలో నుండి వారిని విడిపించింది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు వారి యొక్క ప్రార్థనలు ఆలకించి వారికి వెంటనే ఉత్తరం ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము బైబిల్ వాక్యంలో. అంతలో యెహోవా మోషేను చూసి, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చేయి చాచి దాని పాయలుగా చేయము అని ఇక్కడ దేవుడైన యెహోవా మోషేతో మాట్లాడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుడైన యెహోవా మోషేతో ఎప్పుడైతే మాట్లాడాడో అప్పుడు ఇజ్రాయేలులో సముద్రపు మధ్యన ఆరిన నేలిన వారు నడిచిపోయినట్టుగా చూస్తున్నాం. ఎందుకంటే దేవుడు చెప్పినట్లుగా మోషే యెహోవా చెప్పినట్లుగా చేయగా ఇజ్రాయేలు సముద్రము మధ్యన ఆరిన నేలన నడిచిపోయారని వాక్యం మనకు వివరిస్తుంది. ఎప్పుడైతే దేవుడు యొక్క మాట విని మోషే ప్రార్థించాడో, తన చెయ్యి ఎత్తి తన కర్రను చాపి ప్రార్థించాడో అప్పుడు సముద్రము రెండు పాయలుగా అయినట్లుగా చూస్తున్నాము. మోషే ప్రార్థించగా ఎర్ర సముద్రము రెండు పాయలుగా అయి ఆరిన నేల మీద ఇజ్రాయేలు నడిచినట్టుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే యెహోషువ ప్రార్థన. యెహోషువ 10వ అధ్యాయము 12 నుంచి 14 వరకు చూడొచ్చు మనము. యెహోషువ నాయకత్వంలో ఇక ఇజ్రాయేలులకు అదేవిధంగా అమోరీయులకు కూడా గొప్ప యుద్ధము జరుగుచుండగా యెహోషువ దేవునికి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలుకు అమోరీయులకు జరుగుతున్నటువంటి యుద్ధంలో యెహోషువ దేవుడికి ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఎట్లనగా యుద్ధంలో తమకి జయము కలుగునంత వరకు సూర్యుడు చంద్రుడు ఆగిపోవాలని యెహోషువ ప్రార్థించినట్టుగా మనం చూస్తున్నాము. ఇజ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ ఈ రీతిగా ప్రార్థించెను, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోనులోను లోయలో నిలువుము అని యెహోవాకు ప్రార్థన చేసినని వాక్యము మనకి వివరిస్తుంది. జనులు తమ యొక్క శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అని యెహోషువ 10వ అధ్యాయం మనకు 12వ వచనం మనకి వివరిస్తుంది. సూర్యుడు యెహోషువ ప్రార్థన ఆలకించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యెహోవా ఒక నరుని యొక్క మనవి విని ఆ దినము వంటి దినము దానికి ముందే కానీ దానికి తర్వాతే కానీ ఉండలేదు అని వాక్యం మనకి వివరిస్తుంది. నాడు యెహోవా ఇజ్రాయేళ్ళ పక్షంగా యుద్ధము చేసినట్లుగా మనము యెహోషువ 10వ అధ్యాయం 14 వచనంలో మనం చూస్తున్నాము. దేవుడు ఒక నరుని ప్రార్థన ఆలకించి ఈ యొక్క సూర్యుడిని తర్వాత చంద్రుణ్ణి ఒక దినమెల్లా ఆగిపోయినట్లుగా చేసినట్టుగా మనము చూస్తున్నాము. అది సూర్యచంద్రులను ఆపగలిగినటువంటి ప్రార్థన. నీవు చేయి ప్రార్థన, అదేవిధంగా నేను చేసేటువంటి ప్రార్థన ఏ విధంగా ఉంది? మోషే ప్రార్థించాడు, ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేసి ఆరు నేల మీద ఇజ్రాయెల్ను నడిపించి తీసుకుని వెళ్ళినట్టుగా చూస్తున్నాము. యెహోషువ ప్రార్థిస్తున్నాడు. సృష్టిని నిర్మించినటువంటి సృష్టికర్తకు ప్రార్థన చేసినప్పుడు సృష్టి అయినటువంటి సూర్యచంద్రులు నిలిచిపోయినట్టుగా మనము చూస్తున్నాము. మరి మన జీవితంలో మన ప్రార్థన ఏ విధంగా ఉంది అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మూడోదిగా చూసినట్లయితే హిజ్కియా.
యెషయా 38వ అధ్యాయము 1 నుంచి 6 వచనం వరకు, అదేవిధంగా రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 1 నుంచి 6 వరకు మనం చూడొచ్చు. ఈ యొక్క రాజు అయినటువంటి హిజ్కియా దేవుని దృష్టికి యథార్థముగాను అదేవిధంగా పూర్ణంగాను నీతిని అనుసరించెను అని వాక్యము మనకి వివరిస్తుంది. అతని వంటి రాజు మరొకడి లేడు అని వాక్యము మనకి వివరిస్తుంది. మంచి అలవాట్లు కలిగినటువంటి వాడు హిజ్కియా అయినట్టుగా మనము చూస్తున్నాము. ఇటువంటి యథార్థవంతుడికి దేవుడు ఒక గొప్ప పరీక్ష పెట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అది ఆ యొక్క హిజ్కియాకు పెట్టినటువంటి దేవుడి పరీక్ష ఏంటి అంటే మరణకరమైనటువంటి రోగము. ఇటువంటి సమయంలో ప్రవక్త అయినటువంటి యెషయా ఆ యొక్క దేవుని వలన పంపబడిన వాడై, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు కనుక నీవు నీ కుటుంబాలకు మరణ శాసనంను తెలియజేయమని అతనికి చెప్పిపోయినట్టుగా మనము చూస్తున్నాము. యెషయా వచ్చి హిజ్కియాకు చెప్తున్నాడు, నువ్వు మరణమవుతూ అని. ఇది దేవుడు హిజ్కియాకు పెట్టినటువంటి పరీక్ష అయి ఉంటుంది. హిజ్కియా తన్ను తాను తగ్గించుకొని తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని దేవుణ్ణి ప్రార్థించినట్లుగా మనము చూస్తున్నాము. యెహోవా యథార్థ హృదయుడవై సత్యంతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటును, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించితును, కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థించినని వాక్యం మనకు వివరిస్తుంది. రెండవ రాజుల గ్రంథము 22:2-3 వచనంలో ఈ యొక్క హిజ్కియా చేసినటువంటి ప్రార్థనలు దేవుడు ఆలకించినట్టుగా మనం చూస్తున్నాము. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదనని వాక్యము మనకి వివరిస్తుంది. నా రక్షణ అతనికి చూపించదని అంటున్నాడు దేవుడు. కీర్తనలు 91:15-16 వచనంలో కూడా దేవుడి యొక్క రక్షణ, మనం ఎప్పుడైతే దేవుని తట్టు తిరిగి ఆయన సన్నిధానంలో మనము ప్రార్థిస్తామో కన్నీళ్లతో దేవుడు మన ప్రార్థన వినువారై ఉంటున్నారు. దేవుడు హిజ్కియా యొక్క ప్రార్థనను ఆలకించి అతన్ని రక్షించినట్లుగా మనము చూస్తున్నాము. వెంటనే దేవుడు అతని ప్రార్థనకు సమాధానము ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. యెషయా మరలా హిజ్కియా దగ్గరికి వెళ్ళి తనతో ఇట్లా అన్నట్టుగా మనం చూస్తున్నాము. యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచిరా చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నిన్ను బాగు చేసేదను అని ఇక్కడ యెషయా ప్రవక్త తిరిగి హిజ్కియాతో ఇక్కడ తను వచ్చి మళ్ళీ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మూడవ దినము నీవు యెహోవా మందిరముకు పోవుదు అని చెప్తున్నాడు. ఇంకా 15 సంవత్సరంలో ఆయుష్ నీకు ఇస్తానని వాక్యంలో వివరిస్తున్నాడు. హిజ్కియా ప్రార్థించినప్పుడు తనను తాను తగ్గించుకొని కన్నీళ్లు విడిచుచు దేవునికి ప్రార్థించినప్పుడు హిజ్కియా యొక్క ప్రార్థన దేవుడు విన్నట్టుగా మనము చూస్తున్నాము. ఒక నరుడు ప్రార్థన చేయగా తన మరణం నుండి దూరమై మరణమే తనకు దూరమైపోయినట్టుగా మనము చూస్తున్నాము. మరి నీవు చేయి ప్రార్థన, అదేవిధంగా నేను చేసేటువంటి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. అంత మాత్రమే కాకుండా సమాధానం ఇస్తాడు. మనము కూడా ఇక్కడ వీళ్ళు ప్రవక్తలు ఏ విధంగా అయితే ప్రార్థించి ఉన్నారో ఆ విధంగా మనము ప్రార్థించాలి. దేవుడి పైన పూర్తిగా విశ్వాసం ఉంచి ప్రార్థించే వారంగా ఉండాలి. అదేవిధంగా మనం నాలుగోదిగా చూసినట్లయితే మనము రాజైనటువంటి సొలొమోను ప్రార్థన మనము చూద్దాము. దావీదు కుమారుడైనటువంటి సొలొమోను, ఈయన చాలా చిన్న వయసులోనే రాజుగా దేవుని చేత అభిషేకించబడినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్లో మెడవంచని జనాంగం అని సొలొమోనుకి తెలుసు. రాజు వారిని పాలించడం చాలా కష్టమని కూడా తెలుసు. కనుక దేవుడికి అయితే ప్రార్థన చేస్తున్నాడు రాజు అయినటువంటి సొలొమోను. వారిని పాలించుటకు బహు కష్టము కనుక తెలివి, జ్ఞానము, వివేకము ఎంతో అవసరమని ఇక్కడ రాజు గుర్తించినట్లుగా మనము చూస్తున్నాము. సొలొమోను దేవుడికి ప్రార్థిస్తున్నాడు, ఇంత గొప్పదైన నీ జనమును న్యాయము తీర్చగల వాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయము దయచేయమని ప్రార్థించినట్లుగా మనము చూస్తున్నాము. మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనములో దేవుడు ఆయన ప్రార్థనను అంగీకరించినట్లుగా చూస్తున్నాము. అదేవిధంగా మీలో ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అనుగ్రహించబడునని యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనంలో మనకి వివరిస్తుంది. దేవుడు ఎల్లప్పుడూ కూడా తన యొక్క వాగ్దానములను నెరవేర్చువాడై ఉంటున్నాడు. అదేవిధంగా నీవు ఇలాగూ అడిగినందున నీ మనవిని ఆలకించి ఉన్నాను, బుద్ధి వివేకము కల హృదయమును నీకు ఇచ్చుచున్నాను, పూర్వీకులలో నీ వంటి వాడు ఎవడును ఉండడు, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని నీకు ఇచ్చుచున్నానని మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయం 12 వచనంలో దేవుడైన యెహోవా సొలొమోనుతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే జ్ఞాన వివేచనలు దేవుణ్ణి అడిగి ఉన్నాడో దేవుడు అతనికి జ్ఞాన వివేచనలతో పాటు ఐశ్వర్యమును ఘనతను కూడా ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. ఇక్కడ సొలొమోను ప్రార్థించగా దేవుడు జ్ఞాన వివేచనలో అనుగ్రహించినట్టుగా మనం చూస్తున్నాము. మనం మొదటిగా చూసినట్లే మోషే ప్రార్థించినప్పుడు దేవుడు మోషే యొక్క ప్రార్థన విని ఎర్ర సముద్రంలో 2 పాయలుగా చేసి ఆరిన నేల మీద తన ప్రజలను నడిపించినట్టుగా చూస్తున్నాము. యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యుని చంద్రుని నిలిపివేసినట్టుగా మనము చూస్తున్నాము. హిజ్కియా ప్రార్థించినప్పుడు మరణం నుండి తప్పించినట్లుగా మనము చూస్తున్నాము. సొలొమోను మహారాజు ప్రార్థించినప్పుడు జ్ఞాన వివేకంలో అనుగ్రహించినట్టుగా మనము చూస్తున్నాము. మరి మన యొక్క ప్రార్థన ఏ విధంగా ఉంది? నీ ప్రార్థన నా ప్రార్థన ఏ విధంగా ఉంది? నీ ప్రార్థనకు నా ప్రార్థనకు సమాధానము జవాబు వచ్చుచున్నవా? మనం అలాంటి నిరీక్షణ కలిగి విశ్వాసం వచ్చి పట్టుదల కలిగి ప్రభు సన్నిధానంలో ప్రార్థిస్తున్నామా, కనిపెట్టుచున్నామా అనేది మనల్ని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనలు అంగీకరించి మన యొక్క ప్రతి అవసరతలు కూడా తీర్చి మన ప్రార్థనలకు ప్రతిఫలము ఇచ్చేవారైంటున్నారు. కనుక మనము మోషే వలె, యెహోషువ వలె, హిజ్కియా వలె, సొలొమోను మహారాజు వలె ప్రార్థించు వారంగా ఉందాము. ఇటు వాక్యము దేవుడు మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.